తెలుగుదేశం పిలుస్తోందిరా కదిలిరా అంటూ నలభై ఏళ్ల క్రితం పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తేదీన NTR ఇచ్చిన పిలుపు ఓ ప్రభంజనమైంది. జనఘోషను రణఘోషగా మార్చాడు. ఆక్రోశాన్ని ఆవేశంగా మలిచాడు. ప్రజాగ్రహం ధర్మాగ్రహమైంది. చైతన్యరథం తెచ్చి ఆత్మగౌరవాస్త్రం సంధించాడు. తొమ్మిది మాసాల తన పార్టీతో నూరేళ్ల పార్టీని చాపచుట్టి సుడిగుండంలో పడేశాడు. నవరాజకీయానికి తెరతీశాడు. నాడు ఆరు కోట్ల ఆంధ్రుల అండతో ఓట్ల సునామీ సృష్టించిన నవచరిత్రకారుడు, చండశాసనుడు, అనితర సాధ్యుడు, అసాధ్యుడు ఒకే ఒక్కడు, నటరత్న నందమూరి తారక రామారావు. ఒక ప్రాంతీయ పార్టీ చరిత్రలో నాలుగు దశాబ్దాలంటే తక్కువ సమయమేమీ కాదు. బలమైన జాతీయ పార్టీలే కాలంతో పాటు మారలేక, కొత్త తరాన్ని ఆకట్టుకోలేక మనుగడ కోసం పోరాడుతుంటే ఒక ప్రాంతీయ పార్టీ ఎన్నో ఆటుపోట్లను తట్టుకొని నిలబడటం అసాధారణమే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదహారు సంవత్సరాలు రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఐదేళ్లు, మొత్తం ఇరవై ఒక్క సంవత్సరాలు అధికారంలో కొనసాగటం, పంతొమ్మిదేళ్ల పాటు ప్రధాన ప్రతిపక్షంగా ఉండటం విశేషం. NTR వేసిన బలమైన పునాది, చంద్రబాబు దార్శనికత, తెలుగు రాష్ట్రాల్లో లక్షల మంది కార్యకర్తల అండతో సుదీర్ఘ ప్రస్థానాన్ని విజయవంతంగా సాగిస్తున్న ఆ రాజకీయ చైతన్య స్రవంతి తెలుగుదేశం పార్టీ. స్వాతంత్ర్యం అనంతరం రాష్ట్రాలలో జాతీయ పార్టీలదే హవా. స్వాతంత్ర్యం తీసుకురావటంలో కీలక పాత్ర పోషించిన కాంగ్రెస్కు ఏ రాష్ట్రంలో చూసుకున్నా తిరిగిలేని విధంగా ఉండేది. దీంతో దశాబ్దాలుగా తెలుగు రాష్ట్రాన్ని ఏలుతుంది కాంగ్రెస్ అధిష్టానమే. తెలుగు పాలకులంటే హస్తినాలో చిన్నచూపు చూస్తున్న రోజులవి. కనీసం రాష్ట్రానికి ఏం కావాలో అడగలేని నాయకులు, కనీసం రాష్ట్ర ముఖ్యమంత్రి సైతం కాంగ్రెస్ అధిష్టానం ముందు నోరు మెదపలేని పరిస్థితులు. గల్లీలో ఏం పని జరగాలన్నా ఢిల్లీ నుంచి ఆర్డర్స్ కంపల్సరీ. ఇవన్నీ చూస్తున్న ఎన్టీఆర్కు రాష్ట్రాన్ని బాగు చేయాలంటే స్థానికంగా ఉన్నవారికే సాధ్యమని నమ్మారు. దీంతో కొత్త పార్టీ ఏర్పాటుకు నాంది పలికింది. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది హైదరాబాద్లోని న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్. అప్పటికే అక్కడ చాలా మంది గుమికూడారు. దేశ రాజకీయ యవనికపై చోటు చేసుకోనున్న ఒక సంచలనానికి, చరిత్రకు వారు సాక్షిభూతంగా నిలిచేందుకు సిద్ధమయ్యారు. వారి ఎదురుచూపులకు తెరదించుతూ తెలుగు చలనచిత్ర రంగంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా నీరాజనాలందుకుంటున్న NTR రాని వచ్చారు. మూడు వందల మందితో నాలుగు గోడల మధ్య ఓ సమావేశం నిర్వహించాలనుకున్నారు. అంతకు వారం రోజుల ముందే ఆయన రామకృష్ణ స్టూడియోస్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో తన రాజకీయ రంగం ప్రవేశం గురించి చూచాయిగా చెప్పారు. దీంతో పార్టీపైనే ఆయన ప్రకటన చేస్తారనే ఉద్దేశంతో NTR అభిమానులు, ముఖ్యంగా యువత పెద్ద ఎత్తున తరలిరావటంతో ఎమ్మెల్యే క్వార్టర్స్ ఆవరణ నిండిపోయింది. సభనుద్దేశించి NTR అరగంట పాటు ప్రసంగించారు. కాంగ్రెస్ పార్టీపైన, ప్రభుత్వంపైన విమర్శలు చేశారు.
రాజకీయ పార్టీని ప్రారంభించబోతున్నట్టు వెల్లడించారు. పార్టీ పేరేంటో చెప్పాలని కొందరు అభిమానులు అడగ్గా, నేను తెలుగువాడిని, నాది తెలుగుదేశం పార్టీ అని చెప్పారు. అలా పురుడు పోసుకున్న తెలుగుదేశం ఆ తరువాత పెను సంచలనాలకు చిరునామాగా మారింది. తెలుగువాడి ఆత్మ గౌరవ నినాదంతో NTR ప్రారంభించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి కొత్త తరహా రాజకీయాన్ని పరిచయం చేసింది. తెలుగుదేశం పిలుస్తోంది రా కదిలిరా అని NTR పిలుపునిస్తే జనం తండోపతండాలుగా తరలివచ్చారు. రాజకీయ పార్టీల సమావేశాలకు జనాన్ని తరలించే సంస్కృతికి తెరదించి చైతన్య రథమెక్కి NTR జనం మధ్యకు తరలి వెళ్లారు. ఆయన వస్తున్నారంటే ఊళ్లకు ఊళ్లే తరలివచ్చేవి. అలా కొద్ది రోజుల్లోనే మహాప్రభంజనంలా మారిన టీడీపీ ఆవిర్భవించిన తొమ్మిది నెలలకే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్నికల్లో ఘన విజయం సాధించింది. ఆంధ్రప్రదేశ్ అవతరణ తర్వాత రాష్ట్రంలో అపజయమే ఎరుగని కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించింది. అధికారంలోకి వచ్చిన కొన్నాళ్లకే పార్టీకి మొదటి కుదుపు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టు సంక్షోభంలో NTR ముఖ్యమంత్రి స్థానం దిగిపోవాల్సి వచ్చింది. హృద్రోగ సమస్యకు అమెరికాలో ఆపరేషన్ చేయించుకొని వచ్చిన NTR తన ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమానికి సారథ్యం వహించారు. నెల రోజుల పాటు సాగిన ఆ ప్రజా ఉద్యమానికి ప్రధాని ఇందిరాగాంధీ దిగిరాక తప్పలేదు. NTR మళ్లీ ముఖ్యమంత్రయ్యారు. NTR హయాంలో పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై నాలుగులలో శాసనసభకు ఎన్నికలు జరగ్గా మూడుసార్లు తెదేపా ఘన విజయం సాధించింది. గెలిచిన మూడుసార్లు రెండు వందలకు పైగా స్థానాలు దక్కించుకుంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఒకటి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను గెలుచుకుంది. ఎవరూ అనుకోని విధంగా వందేళ్ల కాంగ్రెస్ పార్టీని తొమ్మిది నెలల్లో కూకటివేళ్లతో పెకలించి వేయడం భారతదేశ చరిత్రలో ఎరుగనిది. NTR తనకు తాను సృష్టించిన చరిత్ర అది. యావత్ భారతదేశంలోని అనితర సాధ్యమైన చరిత్ర సృష్టించిన పార్టీ. ఒక ప్రాంతీయ పార్టీ నలభై ఏళ్లకు పైగా మనగలగటం చిన్న విషయం కాదు. తెలుగు వారంతా పచ్చగా ఉండాలని, అన్ని రంగాల్లో తెలుగువాడు ముందుండాలని తెలుగుదేశం పార్టీ ఆకాంక్ష, లక్ష్యం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాకనే సమాజంలోని అణగారిన వర్గాలకు, కులాలకు రాజకీయంగా, సామాజికంగా గుర్తింపు వచ్చింది. బడుగుల బతుకుల్లో పచ్చదనం నింపి, నిరుపేదల ఆకలి తీర్చి, గూడులేని దీన జనులకు నీడనిచ్చిన పార్టీ తెలుగుదేశం. మహోజ్వలంగా మొదలైన తెలుగుదేశం ప్రస్థానం నలభై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఈ నలభై ఏళ్లలో ఎన్నో ఎత్తుపల్లాలు దాటుకుంటూ చరిత్ర గతిలో తన ఉనికిని బలంగా చాటుకుంటూనే ఉంది. ఎన్నడూ ఓటమికి నిరాశతో వెనకడుగు వేసి ఎరగదు. సంక్షోభం ఎదురైనప్పుడల్లా మహోత్సాహంతో ముందడుగు వేస్తూనే ఉంది. రాష్ట్ర రాజకీయాల్లోకి NTR ప్రవేశం రాష్ట్ర ముఖచిత్రాన్నే మార్చేసింది. అంతకుముందు చాటుమాటు రాజకీయాలను జనంలోకి తెచ్చిన ఘనత ఎన్టీఆర్దే. ఈరోజు జనంలో ఇంత రాజకీయ చైతన్యం వచ్చిందంటే అది NTR పుణ్యమే. అసలు ప్రజలకు ఏం కావాలో ఆలోచించి ఆ సిద్ధాంతాన్ని ఆవిష్కరించిన పార్టీ.
పేద ప్రజలకు ఏదో ఒకటి చేయాలన్న తపన, పట్టుదలతో NTR తర్వాతనే అని చెప్పాలి. ఖాళీ కడుపుకు పట్టెడు అన్నం పెట్టలేని ప్రభుత్వాలు ఎందుకు అన్నారు ఆయన. పేదవాడికి కిలో రెండు రూపాయలకే బియ్యం, కూడు, గుడ్డ, నీడ కల్పించటాన్ని మించిన కమ్యూనిజం ఎక్కడ ఉందని ప్రశ్నించారు. దేవుడు ఇచ్చిన భూమికి శిస్తు ఏమిటి రైతన్నా అన్నారు. భూమి శిస్తు రద్దు చేశారు. దేశంలో మొదటిసారి సంక్షేమ రాజ్యానికి బలమైన పునాదులు వేసి పేదల గుండెల్లో శాశ్వత బంధువుగా నిలిచిపోయిన మహానాయకుడు NTR. పాలన సంస్కరణల్లో కొత్త ఒరవడి తెచ్చి అభివృద్ధిని ముందడుగు వేయించిన దార్శనికుడు. వ్యవసాయం, చేతి వృత్తులు, గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక వసతులు, సౌకర్యాలు, ప్రజల జీవన ప్రమాణాలు పెంచటానికి కొత్త రీతిలో ఆలోచనలు చేసి కార్యక్రమాలు రూపొందించిన పార్టీ తెలుగుదేశం. విద్యుత్ సాగు, తాగునీరు, రహదారులు, సబ్సిడీ బియ్యం వంటి అనేక కార్యక్రమాలు అమలు చేసింది. కృష్ణానదిలో మిగులు జలాలు వాడుకోవచ్చని కనిపెట్టి హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగా వంటి ప్రాజెక్టులకు రూపకల్పన చేసిన దార్శనికుడు NTR. నీతి నిజాయితీలు, పేద ప్రజల గురించే చివరి వరకు తపన పడిన NTR ముద్ర రాజకీయాలపై చెరగనిది. అయితే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు NTR కాదని, ఆ పార్టీ తన మానస పుత్రిక అని నాదెండ్ల భాస్కర్రావు చెప్పారు. NTR వచ్చి చేరాడు అని చెప్పారు. అంజయ్య కేబినెట్లో మంత్రిగా పనిచేసిన భాస్కర్రావు అసంతృప్తితో బయటకు వచ్చారు. అప్పుడే ఆయన సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యం లభించటం లేదనే అసంతృప్తి ఆయనలో ఉండేదట. దాంతో ఆయన కేబినెట్ నుంచి బయటకు వచ్చి కమ్మ సామాజిక నేతలను, కొందరు ఎమ్మెల్యేలను కలుపుకొని తెలుగుదేశం పేరిట పార్టీ పెట్టాలని ఆలోచించి అన్నీ సిద్ధం చేసుకున్నామని, ఆ సమయంలో NTR తన వద్దకు వచ్చారని, వయసు రీత్యా ఆయన తనకంటే పెద్దవాడవటం వల్ల గౌరవించి కుర్చీలో కూర్చోబెట్టి పక్కన తాను కూర్చున్నానని గుర్తు చేసుకున్నారు. ఇలా రాకపోకలు సాగుతుండగా తాను రాజకీయాల్లోకి రావాలన్న ఆకాంక్షను రామారావు వెల్లడించారని చెప్పారు. ఆయన సినీ గ్లామరు పార్టీకి ఉపయోగపడుతుందని భావించి ఆయనను పార్టీలోకి తీసుకున్నానని చెప్పారు. ఆ తర్వాత క్రమంగా ఆయన ఒక పత్రికాధిపతితో సాన్నిహితం పెంచుకున్నారని చెప్పారు. ఎన్టీఆర్కు ఉన్న ప్రజాదరణ, సినీ గ్లామర్ను దృష్టిలో ఉంచుకొని ఆయన్నే పార్టీ అధ్యక్షుడిగా చేశామని చెప్పారు. మరి ఇది ఎంతవరకు నిజమో దీనిపై క్లారిటీ ఇవ్వటానికి ఎవరూ ముందుకు రాలేదు. ఇక తెలుగుదేశంలో మలిదశ నారా చంద్రబాబు నాయుడుది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చంద్రబాబు టీడీపీ జనరల్ సెక్రటరీగా నియమితులై పార్టీలో కీలక పాత్ర పోషించారు. ముఖ్యమంత్రి పదవి నుంచి ఎన్టీఆర్ను దింపేందుకు కాంగ్రెస్ పార్టీ చేసిన కుట్రను భగ్నం చేశారు. దీంతో NTR నమ్మకాన్ని గెలుచుకున్నారు. అయినప్పటికీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై తొమ్మిది మధ్యలో ఆయన మంత్రి పదవిని చేపట్టలేకపోవటం విశేషం. కానీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కుప్పం నుంచి మరోసారి పోటీ చేసిన చంద్రబాబు కాంగ్రెస్ అభ్యర్థి బిఆర్ దొరస్వామిపై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఆయన టీడీపీ పార్టీ సమన్వయకర్తగా పనిచేశారు. NTR భార్య బసవతారకం మరణానంతరం లక్ష్మీపార్వతి రాకతో టీడీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆమె అజమాయిషీ చేయటం చంద్రబాబు నుంచి పార్టీలో ఉన్న ఎవరికీ నచ్చలేదు.
పార్టీలో ఈ చీలికలు, అసంతృప్తుల కారణంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చిన ఎన్నికల్లో టీడీపీ ఓడిపోయింది. ఈ దెబ్బతో NTR ప్రతిపక్ష నాయకుడికే పరిమితమయ్యారు. ఈ క్రమంలోనే కాంగ్రెస్ నాయకులు అసెంబ్లీలో ఎన్టీఆర్ను అవమానించటంతో మళ్లీ సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగుపెడతానని శపథం చేశారు. లక్ష్మీ పార్వతిని NTR చట్టబద్ధంగా పెళ్లి చేసుకోవటంతో సమస్య మరింత ముదిరింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల ఖరారు విషయంలో లక్ష్మీపార్వతి కలగజేసుకోవటం చంద్రబాబుకు అస్సలు నచ్చలేదు. అలా అసంతృప్తులతోనే అప్పుడు జరిగిన ఎన్నికల్లో టీడీపీ విజయం సాధించింది. లక్ష్మీపార్వతి ఉంటే తన రాజకీయ జీవితానికి ముప్పు కావచ్చునన్న కారణంతో ఆమెను పార్టీ నుంచి శాశ్వతంగా తొలగించాలని అనుకున్నాడు చంద్రబాబు. అప్పటి నూట అరవై మంది టీడీపీ ఎమ్మెల్యేలను తీసుకుని వైస్రాయ్ హోటల్లో బస చేశాడు. తాను ముఖ్యమంత్రి కావటానికి కావాల్సిన మద్దతు ఉందని గవర్నర్కు లేఖ పంపించాడు చంద్రబాబు. ఈ విషయం తెలుసుకున్న NTR వైస్రాయ్ హోటల్ వద్దకు వెళ్లి చంద్రబాబును తిట్టాడు. దీంతో చంద్రబాబు వెనుక ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలు ఎన్టీఆర్పై చెప్పులతో దాడి చేశారు. అలా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ఆంధ్రప్రదేశ్కు పదమూడవ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ అవమానం తట్టుకోలేకే NTR పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదిన చనిపోయారు. చంద్రబాబు వెన్నుపోటుతోనే NTR చనిపోయారనే నింద ఇప్పటికీ చంద్రబాబుపై ఉంది. చంద్రబాబు ఎక్కువగా టెక్నాలజీకే ప్రాధాన్యత ఇవ్వటం, ఆయన కాలంలో వర్షాలు పడకపోవటం, నీటిని సైతం విడుదల చేయకపోవటంతో రైతులలో చంద్రబాబు వ్యతిరేకత మొదలైంది. ఈ వ్యతిరేకతను గుర్తించిన వైఎస్ రాజశేఖరరెడ్డి పాదయాత్రతో రైతులకు చాలా దగ్గరయ్యారు. అలా రెండు వేల నాలుగులో జరిగిన ఎన్నికల్లో టీడీపీ కాంగ్రెస్ చేతిలో ఘోరంగా ఓడిపోవటంతో వైఎస్ ముఖ్యమంత్రిగా గెలిచారు. మాట ఇచ్చిన ప్రకారం వైఎస్ జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, పోలవరం ప్రాజెక్టులో కదలికలు తీసుకురావటంతో ప్రజల మనసులో దేవుడిగా మారారు. కానీ వైఎస్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించటంతో కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం చేయటం, రాష్ట్రం రెండు ముక్కలవ్వటం వరుసగా జరిగిపోయాయి. రెండు వేల పద్నాలుగు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత విభజిత ఏపీకి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. జూన్ ఎనిమిది రెండు వేల పద్నాలుగు నాడు కొత్తగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రధాన ప్రతిపక్ష హోదాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరించింది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించింది. నూట యాభై అసెంబ్లీ స్థానాలను వైసీపీ కైవసం చేసుకుంది. అన్ని ప్రాంతాల్లోనూ వైసీపీ మెజారిటీ సాధించింది. లోక్సభ ఎన్నికల్లోనూ వైసీపీ ఆధిక్యంతో దూసుకుపోయింది. వైసీపీ ఇరవై రెండు చోట్ల గెలవగా టీడీపీ మూడు స్థానాలకే పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఇరవై ఐదు స్థానాలకు టీడీపీ పరిమితమైంది. ఈ విజయం టీడీపీ పార్టీకి, చంద్రబాబు నాయుడికి భారీ షాక్ అనే చెప్పొచ్చు.
ఓ పక్క జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టడం, లోకేష్ని ముఖ్యమంత్రిని చేయడం కోసమేనని వార్తలు వచ్చాయి. మొన్నటికి మొన్న సీనియర్ ఎన్టీఆర్ వర్ధంతి రోజు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీలను బాలయ్యబాబు తొలగించమని చెప్పటం ఎంత వైరల్ అయిందో చెప్పనవసరం లేదు. దీంతో నందమూరి ఫ్యామిలీలో గొడవలు మొదలయ్యాయా అనే అనుమానాలు మొదలయ్యాయి. గతంలో సైతం హరికృష్ణ సైతం చంద్రబాబుకు వ్యతిరేకంగా పార్టీ పెట్టి చర్చల అనంతరం మళ్లీ టీడీపీలోకి రావటం అందరికీ తెలిసిందే. ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ను మళ్లీ టీడీపీ దూరం పెట్టడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో చంద్రబాబు నాయుడు టీడీపీని గెలిపించటం కోసం ఎటువంటి స్ట్రాటజీస్ ప్లే చేస్తారో, ఈసారి ఎలాగైనా గెలవాలి అని చూస్తున్న చంద్రబాబు గెలుస్తారా లేదా అన్నది చూడాలి.